Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసము ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. తక్కువ తిరిగిన వెహికల్, మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి S cross alpha variant అండి, టాప్ ఎండ్ మోడల్, 2018 మార్చి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 20,000 తిరిగిందండి. 20,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. 20,200 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు 2024 ఫిబ్రవరిలో 20,000కైతే సర్వీస్ అయింది. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి. ఒక్క మాటలో చెప్పాలంటే వెహికల్ నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ తీసేటప్పుడు ఏ విధంగా అయితే ఉన్నదో అదే విధంగా అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, 100% non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. బయట ఆగాదు. ఒకసారి చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అయితే ఉంది. చూడొచ్చండి. కంపెనీ యొక్క సెట్ మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి ఇంజన్ మీద, చూసుకోవచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. టైమింగ్ చైన్ చూసుకున్నట్టయితే మీకు కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ అనేది చేంజ్ కాలేదు వెహికల్ది. బానెట్ పట్టి చూసుకున్నట్టయితే కూడా మీకు కంపెనీ వచ్చిన బానెట్ పట్టి అయితే ఉందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోవచ్చు మీరు. కంపెనీ వచ్చిన సీల్డ్ అయితే ఉంది. 100% ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఎటువంటి రిమార్క్ అయితే లేదు వెహికల్స్లో. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసినా కూడా చాలా నీట్గా అవుతుంది. స్టాండింగ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఒకసారి చూసుకోవచ్చు మీరు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 70 to 80% tyre condition అవుతుందండి. చూడొచ్చు ఒకసారి మీరు. కంపెనీ ఇచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. 70 to 80% tyre condition అయితే ఉంది. బండిలో ఒక చిన్న మైనస్ అంటే ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. మీకు ఇది కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను. చిన్న స్క్రాచ్ అయితే ఉంది. ఇది తప్పనిచ్చి స్క్రాచ్లెస్ వెహికల్ అండి వెహికల్.
నాలుగు విండోస్ చూసుకున్నట్లయితే పవర్ విండోస్ అయితే, సారీ, ఇది వచ్చేసి ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ అండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ చూసుకున్నట్టయితే పవర్ విండోస్ ఉన్నాయి, power steering, central locking system, company fitted music system ఉంటుంది, ప్లస్ క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి వెహికల్కి. చూసుకోవచ్చు. Keyless entry, push start button అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి చూడవచ్చు మీరు. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చూసుకోవచ్చు అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 20,200 తిరిగిందండి. 20,200, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. దీనిలో రివర్స్ కెమెరా కూడా ఫుల్ అవైలబుల్ అయితే ఉంటుంది, చూడొచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. దీనికి గేర్స్ చూసుకున్నట్లయితే manual gears, auto climate control AC system ఉంది. సీట్ కవర్ చూసుకుంటే లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి. Company fitted neat leather seat covers, bucket seat covers అయితే ఉన్నాయి. బండికి ఇంతవరకు కవర్ కూడా తీయలేదండి, అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు. ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా. బండి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఆల్మోస్ట్ కొత్త వెహికల్ తీసుకున్నట్టే వెహికల్ తీసుకున్నట్లయితే. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. మీరు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 80 to 90, 70 to 80% back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. మీ వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకోవచ్చు. స్టాండింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఆల్మోస్ట్ కొత్త వెహికల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే ఉంది. ఎస్క్రాస్ వెహికల్స్కి డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ చూసుకోవచ్చు మీరు. మొత్తం కంపెనీ పంచింగ్ అదే విధంగా అయితే ఉంది. కంపెనీతో ఏ విధంగా అయితే వచ్చిందంటే వెహికల్ అదే విధంగా అయితే ఉంది. స్టెప్ మీటర్ అనేది ఇంతవరకు వాడలేదండి బండిది. మీకు చూపిస్తాను, చూడొచ్చండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇక్కడ నుంచి కూడా చూడొచ్చండి బండి స్టాండింగ్ అనేది. భయ్యా, ఇక్కడ కూడా చిన్న స్క్రాచ్ అయితే ఉందండి, నేను చూపించలేదు వీడియోలో. ఇక్కడ కూడా చిన్న స్క్రాచ్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2018 మోడల్, 2018 మార్చి బండి, మారుతి సుజుకి S cross alpha variant అండి. Top end model, fully loaded vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 20,000 తిరిగింది. 20,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు 2024 ఫిబ్రవరిలో అయిపోయింది. ఫిబ్రవరిలో 20,000కి అయితే సర్వీస్ అయింది. ఇప్పుడు 20,200 అయితే తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవుతుంది వెహికల్ది. నాలుగు టైర్లు వచ్చేసి మీకు కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి. 60 to 70% tyre condition అవుతుంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. రైట్ సైడ్ డోర్ మీద మాత్రము చిన్న స్క్రాచ్ అవుతుందో, అది కూడా చూపించినాను. ఒక్క మాటలో చెప్పాలంటే వెహికల్ వచ్చేసి షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 7,80,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,80,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye. S Cross vehicle కావాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది వెహికల్ అయితే.